సీనియర్ నటులు మంజులా విజయ్ కుమార్ గారి పెద్ద కూతురు వనితా విజయ్ కుమార్ మనందరికీ సుపరిచితమే. కొన్ని మూవీస్ ద్వారా తెలుగు, తమిళ ఇండస్ట్రీలకి పరిచయమైంది, కానీ సక్సెస్ కాలేకపోయింది. అయితే ఈమె మూవీస్లో కన్నా ఎక్కువగా పర్సనల్ లైఫ్లో జరిగిన గొడవల కారణంగానే పాపులర్ అయింది. 2000 సంవత్సరంలో నటుడు ఆకాష్ని పెళ్లి చేసుకొని 2005లో అతనితో విడాకులు తీసుకుంది. మళ్ళీ 2007లో ఆనంద్ అనే బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుంది. అతనితో కూడా కేవలం 5 సంవత్సరాలు మాత్రమే కలిసి ఆ తర్వాత విడాకులు తీసుకుంది. అయితే కొరియోగ్రాఫర్ రాబర్ట్తో రిలేషన్ని మెయింటైన్ చేసింది కొన్నేళ్ల పాటు. అతనితో కూడా సెట్ కాక ఒంటరి జీవితాన్ని అనుభవించి 2020లో తన మనసుకు నచ్చాడు అంటూ ఫోటోగ్రాఫర్ పీటర్ పాల్ క్రిస్టియన్ సాంప్రదాయంలో మూడో పెళ్లి చేసుకుంది. కానీ కేవలం 4 నెలలకే వీరి పెళ్లి పెటాకులైంది. అతనితో అసలు పెళ్లే జరగలేదంటూ, అతను నా భర్తే కాదు అంటూ ఏవేవో మాటలు చెప్పుకొచ్చింది పీటర్ పాల్ మరణం తర్వాత. అయితే ప్రస్తుతం వనిత తన నాలుగో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. తన సోషల్ మీడియా వేదిక ద్వారా ఓ పోస్ట్ చేసింది. కొన్నాళ్ల క్రితం తన రిలేషన్లో ఉన్న కొరియోగ్రాఫర్ రాబర్ట్తో బీచ్లో ప్రపోజ్ చేస్తున్న ఓ ఫోటోని షేర్ చేసుకుంటూ "Save the date, October 5th, 2024" అంటూ అనౌన్స్ చేసింది. ఈ పోస్ట్ చూస్తుంటే వీరిద్దరూ మరి వారి రిలేషన్ని కన్ఫర్మ్ చేయబోతున్నట్లుగా లేదా వెడ్డింగ్ డేట్ అనౌన్స్ చేస్తారేమో చూడాలి.
ఈ పోస్ట్.
ఇప్పుడు తమిళ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏది ఏమైనా వనిత గట్స్కి హ్యాట్స్ ఆఫ్ అంటూ అడ్వాన్స్గా విషెస్ అందించేస్తున్నారు నెటిజన్స్ అంతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.